రెండు గ్రామాల మధ్య ఉన్న వాగుతో ప్రజల రాకపోకలకు తీవ్ర ఆటంకం వాటిల్లేది వర్షాకాలం వచ్చిందంటే రాకపోకలు సాగించడం ప్రమాదకరంగా మారింది ఏళ్లు గడిచినా ప్రభుత్వాలు మారినా ఈ రెండు గ్రామాల సమస్య తీరట్లేదు దీంతో ఇరు గ్రామాల ప్రజలంతా ఒకటై తీగలతో తాత్కాలిక వంతెనని ఏర్పాటు చేసుకున్నారు అయినా కష్టాలు తీరలేదన్న స్థానికులు ఇప్పటికైనా అధికారులు శాశ్వత వంతెన నిర్మించాలని కోరుతున్నారు నాగర్ కర్నూలు జిల్లా పులిచాల కారువంగ గ్రామాల మధ్య వాగును దాటేందుకు ఇరు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ముఖ్యంగా విద్యార్థులు ప్రతిరోజు పాఠశాలకు వెళ్లాలంటే ఈ మార్గమే సరణ్యం నీటి ఉధృతి ఎక్కువగా ఉన్న రోజుల్లో పాఠశాలకు వెళ్లడం అసాధ్యమే దీంతో రెండు గ్రామాల ప్రజలు ఆలోచించి అందరూ చందాలు వేసుకుని టెలిఫోన్ స్తంభాలు ఆధారంగా చేసుకుని సుమారు రెండు లక్షల రూపాయలతో తీగల వంతెనని ఏర్పాటు చేసుకున్నారు వంతెన ఏర్పాటు చేసుకున్నా ప్రతిరోజు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వెళ్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్ ఊర్ల నుంచి ఇక్కడ రోడ్ వేసి ఒక బ్రిడ్జ్ అంటే పెద్ద పుణ్యం కట్టుకున్న మూడు ఊర్లకు పుణ్యం కట్టుకున్నట్టు యాభై ఎకరాల వ్యవసాయం చేసే రైతులకు పుణ్యం కట్టుకున్నాడు సార్ ఇది ఈ ఎమ్మెల్యే మరి సార్ వచ్చిండు ఇప్పుడు ఏది ఈ తూర్ కుర్తి వచ్చిపోయిండు వేసావని ఒక్క సారుడంగా మాకు ఎవరు సాయం చేయాలి మేము కష్టపడి ఇది తిప్పలపాటి చేస్తున్నాం ఈ ఊరికి పుంజాల మల్ తాళపల్లి నడిగేట వీళ్ళందరూ ఇంతమంది వచ్చిపోతారు దీని విధంగా కానీ మాకు బ్రిడ్జ్ అయితే పడతలేదు సార్ స్కూల్ పిల్లలు అవుతారు మా ఊరు నుంచి మేము ఒక ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ వెళ్తారు ఆ పిల్లల కోసం అని ఆ కేబిలిటీ ఉపయోగపడుతుంది వృద్ధులు ముసలి ఇప్పుడు పింఛన్ కోసం డబ్బుల కోసం బ్యాంకుకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది ఈ రాజకీయ నాయకులు పట్టించుకోవట్లేదు ఎప్పుడైతే ఆ వాటర్ వచ్చినాయో కలకృతి వాటర్ వచ్చినాయో అప్పటి నుంచి మాకు చాలా ఇబ్బంది కారంగాకి వెళ్ళడానికి తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న వంతెన కూడా బలహీనమై ప్రమాదకరంగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రెండు నెలల క్రితం వాగు దాటుతూ ఓ మహిళ నీటిలో కొట్టుకుపోయి మృతి చెందిందని గ్రామస్తులు తెలిపారు కాల్వ తీసినప్పటి సంది ఈ వాటర్ ఓవర్ఫుల్ అయిపోవడం వలన ఇబ్బంది అయితే అంతకముందుకు ముందుకు మంచిగా పోయేది సైకిల్లు బైకులు అన్ని పోయేది బ్యాంకు కు మరి బ్యాంకు కు స్కూలు కు పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది బాట బాటనే బంద్ ఉంది బాటనే లేదు మేము అక్కడ కారనే లేదు మాకు పరిస్థితి లేదు నడిచిపోయేది లేదు ఇబ్బందులు ఉన్నాయి మాకు మాత్రం లేదు నాయన మాకు ఏ మరి ఏదైనా చేస్తారో చేయరు ఎట్లా వాళ్ళ పిల్లలకు కూడా ఇబ్బంది ఉంది మేము ఇట్లా ముసల్లో ఇట్లా కోణిక కూడా ఇప్పుడు అయిపోయింది పరంగా కోనికే ఇబ్బంది అవుతుంది తీగలు ఎక్కడ మేము పట్టుకొని పోవాలంటే చాలా అవయాసం అవుతుంది మమ్మల్ని దయచేసి ఆ కారంగా కోనికే మాకు అంత ఇబ్బంది ఉంది కొంచెం ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి శాశ్వత వంతెన నిర్మించాలని సమీప ప్రాంతాల ప్రజలు కోరుతున్నారు శాశ్వత వంతెన నిర్మాణంతో తాడూరు నాగర్ కర్నూల్ తెలకపల్లి మండలాలకు చెందిన పలు గ్రామాల ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని అంటున్నారు